Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టినాను, అమరావతి గెజిట్ నోటిఫికేషన్కు అడ్డుపడుతున్న చిక్కుముడులు ఇవే అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఎందుకంటే అమరావతి గెజిట్ నోటిఫికేషన్ వస్తుంది అనే అంశం మీద పెమ్మసాని లాంటి వాళ్ళు ఒక సీరియస్ ప్రకటన చేసిన తర్వాత అటు అమరావతి రైతుల్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశం మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువయ్యాయి. అటు కేంద్ర ప్రభుత్వం కూడా ఈ అంశానికి సానుకూలంగా ఉంది అని చర్చ జరుగుతున్న సమయంలో అమరావతి రైతులు కూడా కాస్త వాళ్ళకి కొంచెం ధీమా, కొంచెం ధైర్యం వచ్చింది. ఎందుకంటే ఇన్ కేస్ అమరావతి విషయంలో ఏదైతే ఆంధ్రప్రదేశ్కి అమరావతి రాజధాని అని నిర్ణయించి కేంద్ర ప్రభుత్వం గెజిట్ నోటిఫికేషన్ ఇస్తే ఇక జగన్మోహన్ రెడ్డి వచ్చినా ఇంకొకరు వచ్చినా వాళ్ళ తాత వచ్చినా అమరావతిని ఎవరు కూడా టచ్ చేయలేరు. అందుకే రైతులు ఈ గెజిట్ నోటిఫికేషన్ వస్తుంది అని చెప్పి అఫీషియల్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత పెమ్మసాని చంద్రశేఖర్ లాంటి వాళ్ళు ఈరోజు అందుకే రైతులు కూడా చాలా ధీమాతో ఉన్నారనమాట, ఇక తమ అమరావతికి ఢోకా లేదు అని. సో ఆ ధైర్యం రాష్ట్రం మీద కూడా కనిపిస్తోంది, ఆ ఎఫెక్ట్ కనిపిస్తోంది. సో అమరావతిని ఇంకెవరు టచ్ చేయలేరు అన్న ధీమా కనిపిస్తోంది. అయితే ఇక్కడ ఆల్రెడీ ఈ ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల సమయంలోనే అమరావతికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ వస్తుంది అని కూడా అందరూ అనుకున్నారు. పెమ్మసాని లాంటి వాళ్ళు చెప్పిన తర్వాత ఉభయ సభలు దాన్ని గెజిట్ నోటిఫికేషన్ ముందు ప్రిపేర్ కావాలి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, అదేవిధంగా దాని మీద ఉభయ సభలు కూడా దాన్ని ఆమోదించాలి. ఆ తర్వాత రాష్ట్రపతి దగ్గరికి వెళ్తుంది, రాష్ట్రపతి కూడా దాన్ని ఆమోదించాల్సి ఉంటుంది. అప్పుడు అఫీషియల్గా దాని మీద అమరావతి ఏపీకి రాజధాని అని రాజముద్ర పడినట్టే. అయితే ఈ అంశానికి సంబంధించి ఈసారి డిలే అయ్యే అవకాశం ఉందనేది ఒక సమాచారం. ఈసారి కాకుండా నెక్స్ట్ పార్లమెంట్ సమావేశాల్లో గెజిట్ నోటిఫికేషన్ పూర్తవుతుంది అనేది ఢిల్లీ స్థాయిలో నడుస్తున్న చర్చ. అయితే అందుకు కారణం ఏంటి, అసలు ఇక్కడ వస్తున్న అడ్డంకులు ఏంటి అంటే ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ దీన్ని బొంబాటు చేసే ప్రయత్నం చేస్తుంది. గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చే ఆలోచన మోడీకి లేదు, అమరావతిని అసలు కేంద్రం రాజధానిగా గుర్తించలేదు, అమరావతికి ఒకవైపు నిధులు ఇస్తా ఉన్నారు, ఒకవైపు మోడీ పునర్నిర్మాణంలో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ మాత్రం అంతే ప్రచారం చేస్తూ ఉంటుంది. ఇంకా నాలుగు తిట్లు తింటాం తప్ప అమరావతి రైతుల నుంచి జగన్మోహన్ రెడ్డి దీనివల్ల పెద్దగా ఒరిగే ఒరిగేదేం లేదు. ఎందుకంటే ఇలాంటి కీలక నిర్ణయాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక సెంటిమెంట్ ఉన్న నిర్ణయాల్లో జగన్మోహన్ రెడ్డి ఆచి తూచి అడుగులు వేయాల్సిన సందర్భం ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అమరావతి విషయంలో ఆయనకు చంద్రబాబు నాయుడు ఒక బూచిగా కనిపిస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉన్నంతకాలం అమరావతి మీద పాజిటివ్ స్టాండ్ తీసుకుంటుందని కూడా నేను అనుకోవట్లేదు. సరే, అది పక్కన పెడితే ఈరోజు అసలు గెజిట్ నోటిఫికేషన్ ఇవ్వడానికి ఉన్న కొన్ని చిక్కుముడులు ఏంటో మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూస్తే రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడే ఆ రోజు విభజన చట్టం ఏర్పాటు చేశారు. విభజన చట్టంలో మరో పదేళ్ల పాటు, అంటే మనం చూసినట్లయితే ఆల్మోస్ట్ రెండు వేల పద్నాలుగు జూన్ రెండు అంటే ఇంకో పదేళ్ళు యాడ్ చేసేదానికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు వరకు కూడా హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా ఉంటుంది, అటు తెలంగాణకు ఇది ఆంధ్రప్రదేశ్కు అని చెప్పి విభజన చట్టంలో పదేళ్ల పాటు హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అనే అంశాన్ని చాలా క్యాటలారికల్గా పేర్కొన్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఏం జరిగింది అంటే ఆల్రెడీ ఆ టైం అయిపోయింది, అయిపోయింది కూడా ఆల్రెడీ. పదేళ్ళు ఉమ్మడి రాజధాని అనే అంశం కూడా మొన్నే అయిపోయింది. ఇక్కడ కీలక అంశం ఏంటంటే పద్నాలుగులోనే రాష్ట్రం ఏర్పడిన తర్వాత, అదే రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు రాష్ట్రాలకు ఎన్నికలు జరిగాయి. విభజిత ఆంధ్రప్రదేశ్కు చంద్రబాబు నాయుడు సీఎం కావడం జరిగింది. సీఎం అయిన తర్వాత ఆయన తెలంగాణలో ఉండి దాదాపు వన్ ఇయర్ పరిపాలన చేసిన ఫ్లెక్సిబిలిటీస్ లేవు, ఫ్లెక్సిబిలిటీ లేదు కాబట్టి ఏపీలో అప్పుడు రెండు వేల పద్నాలుగులోనే ఆయన తెలంగాణలో ఉన్నప్పుడే ఏపీని అమరావతికి రాజధానిగా నిర్ణయించారు. దానికి జగన్మోహన్ రెడ్డి ఆమోదం తెలిపారు. ఇంకా ఎక్కువ ల్యాండ్ ఉన్న ఏరియా కావాలని కూడా సలహా ఇచ్చారు. సిఆర్డీఏ చట్టం కూడా రూపొందింది ఆ రోజున ల్యాండ్ ఎక్విజిషన్కు. అక్కడి నుంచి మనం చూస్తే రెండు వేల పదిహేను అఫిషియల్గా ఎప్పుడు తీసుకోవాలి ఆ డేట్ అంటే రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండున చంద్రబాబు నాయుడు అమరావతి రాజధానికి భూమి పూజ చేయించారు. అది కూడా మోడీని గెస్ట్గా పిలిచారు. మోడీ మట్టి నీళ్లు, పవిత్రమైన మట్టి పవిత్రమైన నీళ్లు తీసుకొచ్చారు. అంతేకాదు కేసీఆర్ లాంటి వాళ్ళు కూడా గెస్టులుగా హాజరయ్యారు. అంటే అమరావతి రాజధాని ఏర్పడిన అఫిషియల్ డేట్, శంకుస్థాపన జరిగిన అఫిషియల్ డేట్ ఏది అంటే అది October twenty second and two thousand fifteen. So అయితే అంతకంటే ముందుగానే అంటే ఏడాది ముందుగానే డిసైడ్ చేయడం జరిగింది, కానీ అఫిషియల్ డేట్ మాత్రం అదే. మరి ఈ రోజున అంత ఆల్రెడీ అప్పటి నుంచి కూడా అప్పుడులో కొంత నిధులు ఇచ్చింది కేంద్రం అమరావతికి, ఇప్పుడు కూడా నిధులు ఇస్తూ ఉంది తమకి ఫ్లెక్సిబిలిటీగా ఉన్నన్ని సార్లు. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే ఈ గెజిట్ నోటిఫికేషన్లో అమరావతి రాజధాని నోటిఫై చేయాలంటే ఎప్పుడు ఏ డేట్ పెట్టాలి అనేది ఒక చర్చ. సో ఆ డేట్ విషయంలోనే కొంత నెగోషియేషన్ జరుగుతూ ఉంది. ఒకవేళ ప్రజెంట్ ఆల్రెడీ పదేళ్ళు పూర్తి చేసుకున్నాక ఇక్కడి నుంచి అమరావతి రాజధాని అని పెడితే గతంలో అమరావతికి ఇచ్చిన నిధుల సంగతి ఏంటి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం దాని మీద వెచ్చించిన నిధుల సంగతి ఏంటి అనే క్వశ్చన్ వస్తుంది. అది కూడా లీగల్ ఇష్యూస్ కారణం అయ్యే అవకాశం ఉంటుంది భవిష్యత్తులో. అందుకే ఆ డేట్ని ఎలాగ పెట్టాలి, రెండు వేల పదిహేను అక్టోబర్ ఇరవై రెండుని పెట్టాలా, రెండు వేల పద్నాలుగుని అఫిషియల్గా అసెంబ్లీ వేదికగా అనౌన్స్ చేసిన డేట్ని పెట్టాలనే విషయంలో కొంత నెగోషియేషన్ జరుగుతుంది. దీని మీద కేంద్ర ప్రభుత్వం లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటా ఉంది. ఇప్పటికే గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఆల్రెడీ కొన్ని సూచనలు చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ గెజెట్ నోటిఫికేషన్ ఇవ్వాలంటే మీరు కొంచెం అమెండ్మెంట్స్ ఏదైతే ఆ చట్టానికి, విభజన చట్టానికి కూడా సవరణ చేయాల్సి ఉంటుంది. ఆ సవరణలు ఏంటో ఎలా ఉండాలనేది మీరు సూచించండి, ఆ బైలాస్ ఎలా ఉండాలనేది అదొక అంశం. అంతేకాదు అమరావతి మీద గెజెట్ నోటిఫికేషన్ విడుదల చేయాలంటే అమరావతికి అసలు ల్యాండ్ బ్యాంక్ ఎంత ఉండాలి, అసలు అమరావతి విస్తీర్ణం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటుంది, సీడ్ క్యాపిటల్ అంటున్నారు, ఆ క్యాపిటల్ విస్తీర్ణం ఎలా ఉండబోతోంది, సో మొత్తానికైతే అమరావతిలో ఇంకా ఏమేమి అమెండ్మెంట్స్ చేయాల్సి ఉంటుంది, ఇంకా ఏమేమి వివరాలు పొందుపరచాల్సి ఉంటుంది అనే దాని మీద పూర్తి స్థాయిలో మీరు ఒక నోట్ ఇస్తే దాన్ని మేము చట్టానికి సవరణ చేసే క్రమంలో మేము ఏమేమి చేస్తాం, దాన్ని చట్ట సవరణ చేస్తామని చెప్పేసి ఈ వీళ్ళు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఏదైతే సూచనలు ఉన్నాయో వాటిని కూడా ఇంపోజ్ చేస్తాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కోరింది రాష్ట్ర ప్రభుత్వాన్ని. రాష్ట్ర ప్రభుత్వం దీని మీద ఫోకస్ పెట్టింది, పూర్తి స్థాయిలో దాన్ని తయారు చేసే పనిలో అధికారులు నిమగ్నం కూడా అయ్యారు. సో ఈ క్రమంలోనే ఇది మనం చెప్పుకున్న ప్రధాన అంశం. అందుకే ఈ పార్లమెంట్ సమావేశాల్లో వస్తుందనుకున్న గెజిట్ నోటిఫికేషను ఇప్పుడు వచ్చే అవకాశం లేదని కూడా చెప్తున్నారు. నెక్స్ట్ పార్లమెంట్ సమావేశాలకి పూర్తి స్థాయిలో గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతేకాదు ఇది ఉభయ సభల ఆమోదం కూడా ఈజీనే. ఈరోజు టీడీపీ క్లియర్ కట్ మ్యాండేట్ ఉంది, బీజేపీకి క్లియర్ కట్ మ్యాండేట్ ఉంది, మూడు పార్టీలు కూడా జనసేన, బీజేపీ, టీడీపీ భాగస్వామ్యం అయి ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు మాటను కాదని మోడీ ముందుకెళ్లే సిచ్యువేషన్ లేదు. సో గెజిట్ నోటిఫికేషన్ రావడంలో పెద్ద యుద్ధాలు చేయాల్సిన అవసరం అయితే లేదు. కాకపోతే ప్రొసీజర్లో ల్యాప్సెస్ లేకుండా ఫాలో కావాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం కొంత ఈ అంశం మీద వర్కౌట్ చేస్తూ ఉందనేది వాస్తవం. కానీ దీన్ని ఆలోచించకుండా జగన్మోహన్ రెడ్డి దీన్ని బొంబాటు చేసే ప్రయత్నం చేస్తున్నారు. అది ఆయనకే అల్టిమేట్గా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మొత్తానికైతే మాత్రం చిన్న చిన్న చిక్కుముడులన్నీ కూడా విడిపోతే అమరావతికి పూర్తి స్థాయిలో రాజముద్ర పడ్డట్టే అని మనం అనుకోవచ్చు.